నమస్తే, welcome to TV999 news. PRTU Telangana ఉపాధ్యాయ సంఘం టీపీసీసీ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి సోమవారం ఉదయం నల్గొండ ఎన్జీ కళాశాల గ్రౌండ్స్ లో వాకర్స్ ను కలిసి తీన్మార్ మల్లన్న గెలుపుకు మొదటి ఓటు ప్రాధాన్యతగా వేసి గెలిపించాలని పట్టభద్రులా కోరారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడారు.
సుమారు దశాబ్ద కాలంగా ఒక జర్నలిస్టుగా పోరాటం చేస్తూ, ప్రశ్నిస్తూ, క్యూ న్యూస్ ఛానల్ ద్వారా అనునిత్యం కూడా తెలంగాణ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరిస్తూ అనేకసార్లు జైలుకు వెళ్ళినప్పటికీ, ఎన్నో పోలీస్ కేసులు అయినప్పటికీ కూడా నెరవకుండా ప్రజల పక్షాన నిలబడ్డటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. అతి చిన్న వయసులో తెలంగాణ భౌగోళిక స్వరూపంలో ఉన్నటువంటి సహజ వనరులైతేనేమి, ఇక్కడ జీవిస్తున్నటువంటి ప్రజల స్థితిగతులైతేనేమి, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, నిరుద్యోగుల వాళ్ళ పే స్కేల్స్, వాళ్ళ వేతనాలు, వాళ్ళకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని రకాల బెనిఫిట్స్పై పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి ఇవాళ తీన్మార్ మల్లన్న గారు ఒకరే ఈ రాష్ట్రంలో. అటువంటి వ్యక్తి ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ వీరందరి తరపున రేపు శాసన మండలిలో పెద్దల సభలో మాట్లాడాలని పోటీలో ఉన్నారు. మరి వారికి ఉన్నటువంటి అర్హత మరే అభ్యర్థికి కూడా లేదని చెప్పవచ్చు. కాబట్టి వారికి ఉన్నటువంటి అర్హతతో పాటు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రభుత్వంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే పెన్ పవర్ ఉన్న అధికార పార్టీ ఈరోజు మల్లన్న గారిని నిల్చోబెట్టింది. మరి ఒకవైపు సమస్యల మీద అవగాహన ఉండి, పట్టు ఉండి, పోరాడే తత్వం, ప్రశ్నించే తత్వం ఉన్న వ్యక్తి, మరొక వైపు ప్రభుత్వమే ఆయన నిల్చోబెట్టింది కాబట్టి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడానికి ఆయనకున్నటువంటి యాక్సెసిబిలిటీ మరి ఎవరికీ ఉండదు. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఆ రోజు డిఏలు ఆపితే ప్రశ్నించినటువంటి వ్యక్తి, ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ గారు సగం జీతం ఇస్తే ఎందుకు సగం జీతం ఇస్తున్నావు, ఆర్థికంగా బలమైన రాష్ట్రం అని చెప్పుకుంటూనే అని ప్రశ్నించిన వ్యక్తి. అదేవిధంగా పెన్షనర్లకు క్వాంటమ్ ఆఫ్ ఇన్సెంటివ్ ఇవ్వాలి, 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు అనేక ఖర్చులు మెడిసిన్తో ఇబ్బంది పడుతున్నారని 2021 పిఆర్సీలో క్వాంటమ్ ఆఫ్ ఇన్సెంటివ్ ఇవ్వడానికి ప్రధానమైన కారణం తీన్మార్ మల్లన్న గారు. అదే కాకుండా 317 జీవో వల్ల నష్టపోయిన ఉపాధ్యాయుల గురించి, స్పౌజ్ బాధితులు ఎవరైతే 13 జిల్లాల వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసము, అనేక సంవత్సరాలుగా సర్వీస్ రూల్స్ లేకుండా ఉపాధ్యాయులు పదోన్నతులు లేని విషయం, భాషా పండితుల అప్గ్రేడేషన్ విషయంలో అయితేనేమి, పీటీ అప్గ్రేడేషన్ విషయము, నిన్న కాక మొన్న జోన్ 2 ప్రమోషన్లు ఆగిపోతే ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడి జోన్ 2 పదోన్నతులు ఇప్పించడానికి అడ్వకేట్ జనరల్పై ఒత్తిడి తెప్పించినటువంటి వ్యక్తిగా ఇవాళ అటు ఉద్యోగులు, అటు ఉపాధ్యాయులు, పెన్షనర్లు, అందరికంటే ఎక్కువ ఇవాళ నిరుద్యోగుల కోసం గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లో జరిగిన అవకతవకలను ఎత్తి చూపి ఇవాళ ప్రభుత్వం దగ్గర మెగా డిఎస్సి ఏర్పాటు చేయడానికి లేదా రేపు ఉన్నటువంటి గ్రూప్ 1 పోస్టులన్నింటి కూడా పెంచడానికి తీన్మార్ మల్లన్న గారు కృషి చేస్తూ ఉన్నారు. అహర్నిశలు నిరుద్యోగుల కోసం, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల కోసం, తెలంగాణ సమాజం కోసం, తెలంగాణలో అన్యాయం జరిగిన ప్రతి వ్యక్తికి బాసటగా నిలబడడం కోసం ప్రయత్నిస్తున్న ఏకైక వ్యక్తి తీన్మార్ మల్లన్న కాబట్టి మా PRTU Telangana ఉపాధ్యాయ సంఘం సంపూర్ణంగా ఈ 11 జిల్లాల్లో ఆయన కోసం పనిచేస్తూ ఉంది. నేను ఒక టీపీసీసీ అధికార ప్రతినిధిగా పార్టీ నిలబెట్టిన అభ్యర్థి గెలుపు కోసం కూడా ఇవాళ నల్గొండ పట్టణంలో పర్యటన ప్రారంభం చేసి 25వ తేదీ సాయంత్రం వరకు ప్రతి జిల్లాలో తిరగడానికి PRTU Telangana నిర్దేశించిన టూర్ షెడ్యూల్ ఇది. Thank you.
Sir, 46 GO బాధితుల గురించి తీన్మార్ మల్లన్న గారు చట్టసభల్లో ఏ విధంగా ప్రశ్నిస్తారని అనుకుంటున్నారు?
తీన్మార్ మల్లన్న గారు 11 నెలల కిందట అంటే 2023 ఏప్రిల్ 4వ తారీఖు నాడు 46 జీవో వచ్చింది. ఆ జీవో వచ్చిన నాడు సాయంత్రమే తీన్మార్ మల్లన్న గారు తన క్యూ న్యూస్ ద్వారా అరే బాబు, ఈ జీవో వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతకు నష్టం జరుగుతుందని తెలంగాణ సమాజాన్ని జాగృతం చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈ 10 నెలల సమయంలో కూడా అనేక ఉద్యమాలు చేసి తన ఛానల్ ద్వారా 46 జీవోల నష్టపోయినటువంటి ప్రాంతాల ప్రజలను కూడా అవేర్నెస్ చేసినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. వారి కృషి వల్ల కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ప్రామిస్ చేయడం వల్ల ఇలా క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి 60 రోజుల్లో దాని మీద నివేదిక అడిగినాం. డెఫినెట్లీ ఎన్నికల కోడున్నందువల్ల నిబంధనలు అడ్డొచ్చినాయి. రేపు జూన్ 4 తర్వాత జియో నంబర్ 46 మీద ఒక క్లారిటీ వస్తుంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా జియో నంబర్ 46 ఇంప్లిమెంట్ చేయబడదు. ఒకవేళ ఇప్పటిదాకా రిక్రూట్ అయినటువంటి వాళ్ళకి ఏమైనా అనుమానాలు ఉంటే బ్యాక్లాగ్ పోస్టులుగా 4170 పోస్టులు ఏవైతే ఉన్నావో వాటిని జియో నంబర్ 46 వల్ల నష్టపోయిన గ్రామీణ యువతకు ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ఈ ఆలోచన రావడానికి తీన్మార్ మల్లన్న గారే కారణం. రేపు తీన్మార్ మల్లన్న గారే ఆ ఆలోచనను అమలు చేయించే అవకాశం ఉంటుంది.
సార్, ఇంకో క్వశ్చన్, కాంగ్రెస్ పార్టీలో లేనప్పుడు తీన్మార్ మల్లన్న క్వశ్చన్స్ రేస్ చేసేవారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి క్వశ్చన్ రేస్ చేయడంలో విఫలమవుతాడేమో అని ప్రజలు ఆలోచిస్తున్నారు. నిరుద్యోగులు కూడా అదే ప్రశ్న చెప్తున్నారు. వాళ్ళకే సమాధానం చెప్తారు.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న గారు తన సహజత్వాన్ని ఎక్కడా కోల్పోరు, నాకు ఆ భరోసా ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా ఆయన ప్రజల కోసం, ప్రజల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులను ప్రభుత్వం ద్వారా పరిష్కరించడం కోసం అహర్నిశలు పనిచేస్తాడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిండు, కాంగ్రెస్ పార్టీ కూడా ఆయన చేర్చుకున్నది. ఎందుకు చేర్చుకున్నది? నీలాంటివి ప్రశ్నించే వ్యక్తి, ప్రజలలో ర్యాపో ఉన్న వ్యక్తి, ప్రజల సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి రేపు చట్టసభలలోకి పంపిస్తే మాకు సూచనలు ఇస్తామనే పంపించింది. నిజంగానే ప్రశ్నించే వ్యక్తిని మేము చట్టసభలోకి ఎందుకు పంపిస్తాం? మాకు తలనొప్పి ఉంటుంది కదా. అయినా కూడా మేము ఆయనని పోరాట యోధుడిగా గుర్తించి వాళ్ళ ప్రశ్నించడానికే మేము శాసన మండలిలోకి పంపిస్తున్నాం. మా గవర్నమెంట్ ఇలా 4.5 ఏళ్ళే ఉంటుంది, కానీ మల్లన్న గారు 6 ఏళ్ళు ఉంటాడు రేపు గెలిస్తే. కాబట్టి ఎక్కడ కూడా తన సహజత్వాన్ని మల్లన్న గారు కోల్పోతారని ఈ తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా ఊహించదు.